థెస్సలొనీకకి రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం ధ్యానం చేద్దాము. ఒకసారి మీ గ్రంథాలు తెరవండి. క్రొత్త నిబంధన గ్రంథము నుండి మొదటి థెస్సలొనీకకి రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఈ రోజున మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు. For God hath not called us unto uncleanness but unto holiness. దేవుడు మనల్ని పరిశుద్ధులుగా ఉండుటకు ఆయన మన పిలిచినట్లుగా దేవుని యొక్క వాక్యము మనకి స్పష్టంగా ఇక్కడ తెలియజేస్తూ ఉన్నది. ప్రియులరా, ఈరోజు మనం ఆలోచించగలిగినట్లయితే రక్షింపబడినటువంటి వారముగా మన యొక్క విశ్వాస జీవితంలో ఈ రోజున మన యొక్క గురి ఏమై ఉన్నది? ఈ రోజున రక్షణ పొందినటువంటి వారముగా బాప్తిస్మము పొందినటువంటి విశ్వాస జీవితంలో మన గురి ఏమిటి అని మనం ఆలోచించగలిగినట్లయితే మీ అందరికీ అర్థమయ్యేటటువంటి భాషలో నేను చెప్పాలని అనుకుంటూ ఉన్నాను. మీ అందరూ చూడగలిగినట్లయితే ఇక బయట సమాజంలో చాలా మంది యవనస్తులు వారు ఏం చేస్తారంటే వారు ఫుట్బాల్ ఆడుతూ ఉంటారండి. మీ అందరికీ తెలిసే ఉంటది. ఈ ఫుట్బాల్ వాళ్ళు ఆడుతున్నటువంటి సమయంలో వారి యొక్క గురి, వారి యొక్క లక్ష్యం అనేటటువంటిది, వారు ఒక లక్ష్యం అనేటటువంటి దాన్ని కలిగి ఉంటారు. వారు ఏం చేస్తారంటే ఇక్కడ రెండు జట్లు మనం చూస్తాము. ఈ రెండు జట్లు కలిసి అక్కడ ఒకే ఒక బాల్ ఉంటది. ఒక జట్టు ఏం చేస్తుందంటే ఆ బాల్ను గోల్ చేయాలని చూస్తుంటే మరొక జట్టు మాత్రము ఎలాగైనా సరే గురి తప్పించాలి, దాన్ని అక్కడ గోల్ పడకుండా చూడటము వారి యొక్క పని అనమాట. వీరిద్దరి యొక్క లక్ష్యము, వీరిద్దరి యొక్క గురి ఏంటంటే, ఒకరి యొక్క గురి ఏంటంటే ఆ గోల్ చేయాలని, మరొకరి గురి ఏంటంటే వారు గోల్ చేయకుండా ఆపేయాలని వారు చూస్తూ ఉన్నారు. ఇదండి దేవుడు చెప్తున్నటువంటి మాటలు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజున ఈ ఫుట్బాల్ ఆడేటటువంటి ఈ ఆటగాని యొక్క గురి ఏంటంటే వాడు గోల్ చేయటము వాడి యొక్క గురి. అదే రీతిగా దేవుడు ఎందుకు మనల్ని రక్షించింది, ఎందుకోసం దేవుడు మనల్ని అందరినీ కూడా రక్షించాడు, ఎందుకోసం మనం అందరం రక్షణ పొందుకొని ఉన్నామో ఒకసారి మనం ఆలోచించగలిగినట్లయితే చాలా మంది అనుకుంటారు దేవుడు నన్ను రక్షించింది ప్రసంగం చేయటానికండి, ప్రసంగం చేయడం కోసమే దేవుడు నన్ను రక్షించాడు అని చాలా మంది కూడా భ్రమపడిపోతూ ఉంటారు. ఏమండి, దేవుడు మనల్ని రక్షించింది ప్రసంగం చేయటానికా? కొంతమంది ఉంటారు, వారు ఏం చేస్తారంటే ఈరోజు నాకు ప్రసంగం లేదు కాబట్టి నేను అలుగుతానండి అని ఏం చేస్తారంటే ఆ ప్రసంగం వారికి ఇవ్వలేదని చాలామంది కొన్ని కొన్ని సంఘాల్లో ఏం చేస్తారంటే వారి అలిగి దేవుని సన్నిధి నుంచి దూరం అయిపోవటం జరుగుతుంది. కనుకనే ప్రియులారా, ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇంకా దేవుడు ఎందుకు మనల్ని రక్షించాడు? ఇంకొంతమందిని చూడగలిగినట్లయితే చాలా మంది అనుకుంటారు, నేను బాగా ఒక మంచి సింగర్గా ఉండాలండి అని అనుకుంటారు. ఎప్పుడైనా మీరు సింగర్స్ని చూడగలిగినట్లయితే వారు ఏం చేస్తారంటే చాలా రాగాలు తీసి వారు ఆ పాట ఇంతైనప్పటికీ కూడా దాని రాగం తీసి ఇంత పెద్దగా వారు ఏం చేస్తారంటే ఒక గంట రెండు గంటల పాటు ఎక్కువగా వారు అదే పాటను వారు పాడుతుంటారు. వారు పాడుతున్నప్పుడు కమ్మనైనటువంటి స్వరములాగా మనకు వినిపిస్తూ ఉంటది. కొంతమంది ఏమనుకుంటారంటే, నేను ఈ సింగర్గా ఉంటే బాగుండును కదా, ఆమె చూడు ఎంత చక్కగా పాడుతుందో, అతను చూడు ఎంత స్పష్టంగా పాడుతున్నాడో అని వారు అనుకుంటూ ఉంటారు. ఇది మన యొక్క గురి కాదండి. అదే రీతిగా మనము చూడగలిగినట్లయితే కొంతమంది ఎవరుంటారంటే ఇంకొంతమంది వర్షిప్ లీడర్గా ఉండాలని కొంతమంది కోరుకుంటూ ఉంటారు. అంటే ఆరాధనను నడిపించేటటువంటి నాయకులుగా ఉండాలని కొంతమంది కోరుకుంటారు. ఎందుకంటే వారు నడిపించేటటువంటి విధానం ఎలా ఉంటుందంటే చాలా అద్భుతముగా ఉంటుందన్నమాట. అద్భుతముగా వీరు ఏం చేస్తారంటే ఓన్లీ ఆరాధన మాత్రమే వీళ్ళు నడిపిస్తారు. తర్వాత వాక్య పరిచర్య మిగిలినంతా కూడా మరొకరు చేస్తారన్నమాట. వీరి యొక్క పని ఏంటయ్యా అంటే ఆరాధనను నడిపించటము. కాబట్టి వీరిని చూసినప్పుడు కొంతమందికి ఏమవుతుందంటే, నేను కూడా ఆ ఆరాధన నడిపించేటటువంటి వ్యక్తిగా ఉండాలి, నేను కూడా వర్షిప్ లీడర్గా ఉంటే బాగుండును కదా అని ఏం చేస్తారంటే అదే గురిగా వారు పెట్టుకుంటూ ఉంటారు. ఇంకొంతమందిని కనుక మనం చూడగలిగినట్లయితే వారు మ్యూజిషియన్స్గా ఉండాలని వారు కోరుకుంటూ ఉంటారు. అంటే సంగీత పరిచర్య అండి, కీబోర్డ్ ప్యాడ్ ఇలాగా తబలా ఇలా చూడగలిగినట్లయితే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసేటటువంటి వ్యక్తిని వారు చూసినప్పుడు ఇక ప్లే చేసేటటువంటి వారు ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసేవారు ఎలా ఉంటారంటే అద్భుతముగా అందరి యొక్క హృదయాలను ఆకట్టుకునేటటువంటి విధముగా వీరు ఆ సంగీతాన్ని వాయిస్తూ ఉంటారనమాట. ఆ సంగీతం విన్న ప్రతి ఒక్కరు కూడా వారు ఏ పనిలో ఉన్నా ఏ పరిస్థితిలో ఉన్నా ఈ సంగీతం విన్నప్పుడు ప్రతి ఒక్కరిని కూడా ఈ సంగీతం ఏం చేస్తుందంటే ఆకర్షిస్తుంది. ప్రతి ఒక్కరిని కూడా ఈ సంగీతం ఏం చేస్తుందంటే, అబ్బా ఎంత చక్కగా ప్లే చేస్తున్నారు వీళ్ళు, నేను కూడా వీరికి లాగానే ఒక మంచి మ్యూజిషియన్ అవ్వాలి అని దాన్ని గురిగా కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు. ఇంకొంతమందిని మనం చూడగలిగినట్లయితే సంఘములో పెద్దలుగా ఉండాలని కొంతమంది కోరుకుంటూ ఉంటారండి. అది వారి యొక్క గురి అన్నమాట. ఏమండి, నిజంగానే దేవుడు నిన్ను రక్షించింది సంఘంలో పెద్దగా ఉండడానికి ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాము. వారు ఏం చేస్తారంటే, నేను కూడా సంఘములో ఒక పెద్దగా ఉండాలి, నేను కూడా సంఘములో ఇదిగో పెద్దగా ఉండాలని, ఆ యొక్క నాకు నా యొక్క సంఘములో పెద్దగా ఉండే అవకాశం నాకు ఇవ్వలేదు కదా, నేను అక్కడ నుంచి వెళ్ళిపోతాను, ఎక్కడైతే నాకు సంఘంలో పెద్దగా అవకాశం ఇస్తారో ఆ సంఘానికి నేను వెళ్ళిపోతానని కొంతమంది ఏం చేస్తారంటే ఇక దాన్నే గురిగా పెట్టుకుంటూ ఉంటారు. ఏమండి, దేవుడు మనల్ని రక్షించింది సంఘ పెద్దగా ఉండడానికి ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇంకొంతమందిని మనం చూడగలిగినట్లయితే పాస్టర్స్గా ఉండాలని వారు కోరుకుంటూ ఉంటారు. ఆ యొక్క ప్రసంగం చేసేటప్పుడు ఆ యొక్క ప్రసంగాలు విని అనేక మంది దానికే మగ్ధులైపోయి, అరే ఈయన ఎవరో చాలా బాగా చెప్తున్నాడు రా, ఈమె ఎవరో చాలా బాగా చెప్తుంది, నేను కూడా ఒక పాస్టర్ లాగా ఉంటే బాగుంటుంది కదా, నా గురి కూడా పాస్టర్ అయితే బాగుండునని దాన్ని గురిగా పెట్టుకుంటూ ఉంటారు. ఈ సమయంలో మనం ఆలోచించాలి, దేవుడు మనల్ని రక్షించింది ఒక పాస్టర్గా ఉండడానికి ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇంకొంతమందిని మనం చూస్తాము, వారు ఎలా ఉండాలనుకుంటారంటే వారు ఒక లీడర్గా ఉండాలని వారు కోరుకుంటుంటారు. అనగా ఒక నాయకుడిగా ఉండాలి, నేను నాయకుడిగా ఉండి అనేక మంది మీద పెత్తనం చలాయించాలని కొంతమంది కోరుకుంటూ ఉంటారు. దాన్నే వారు గురిగా పెడుతూ ఉంటారు. కనుకనే ఈ సమయంలో మనం ఆలోచించగలిగినట్లయితే దేవుడు మనల్ని రక్షించింది ఒక నాయకుడిగా ఉండడానికా, లేకపోతే దేవుడు మనల్ని రక్షించింది ఒక పాస్టర్గా ఉండడానికా, లేకపోతే దేవుడు మనల్ని రక్షించింది ఒక సింగర్గా ఉండడానికా, లేకపోతే దేవుడు మనల్ని రక్షించింది ఒక మ్యూజిషియన్గా ఉండడానికా, లేకపోతే దేవుడు మనల్ని రక్షించింది ఒక సంఘములో పెద్దగా ఉండడానికా, దేవుడు మనల్ని రక్షించింది ఒక ఉన్నతమైన స్థితిలో ఉండడానికా? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. విశ్వాస యొక్క గురి ఏమై ఉన్నది? ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని ఆలోచించాలి. దేవుడు మనల్ని రక్షించింది వీటి కోసమే కాదండి. మరి దేనికోసం అండి దేవుడు రక్షించింది అంటే ఇప్పుడు పాస్టర్గా ఉండకూడదా, అంటే ఇప్పుడు సింగర్గా ఉండకూడదా, అంటే ఇప్పుడు మ్యూజిషియన్గా నేను ఉండకూడదా, అంటే ఇప్పుడు నేను ఒక మంచి వర్షిప్ లీడర్గా ఉండకూడదా, నేను ఒక మంచి నాయకునిగా ఉండకూడదు అంటే ఉండొచ్చు, తప్పులేదు. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్న విషయం ఏంటంటే అంతకంటే ఎక్కువగా దేవుని యొక్క ఉద్దేశము దేనికోసమో ఆయన మనల్ని రక్షించిందంటే దాని యొక్క అంతిమ ఉద్దేశం ఏమిటి అని ఆలోచన చేయగలిగినట్లయితే దేవుడు మనల్ని రక్షించింది దేనికోసమయ్యా అంటే పరిశుద్ధముగా ఉండడం కోసం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున దేవుడు మనల్ని అందరినీ రక్షించింది దేనికోసమై అంటే పరిశుద్ధముగా ఉండాలి. అయితే క్రీస్తు స్వరూపము మన యందు ఏర్పడాలి, అందుకోసమే రక్షించడని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తుంది. మరి ప్రీచర్గా లేకపోతే సింగర్గా లేకపోతే పాస్టర్గా ఉండడం తప్పంటే ఏ మాత్రం కూడా తప్పు కాదండి. అయితే వాటితో తృప్తిపడి ఇందుకోసమే దేవుడు నన్ను రక్షించాడు, పాటలు పాడడం కోసమే దేవుడు నన్ను రక్షించాడు, లేకపోతే వాక్యాన్ని బోధించడం కోసమే దేవుడు నన్ను రక్షించాడు, లేకపోతే ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేయడం కోసమే దేవుడు నన్ను రక్షించాడు, లేకపోతే ఇదిగో ఒక ప్రీచర్గా దేవుడు నన్ను రక్షించాడు, ఇందుకోసం మాత్రమే దేవుడు నన్ను రక్షించాడు అని అనుకోవడం పొరపాటు. కాకపోతే ఇక్కడ మనం చేయవలసినటువంటి పని ఏంటంటే మనల్ని దేవుడు ఎక్కడ పెట్టినా కూడా, ఒకవేళ నిన్ను పాస్టర్గా పెట్టాడా, ఆ పాస్టర్గా ఉన్నటువంటి పొజిషన్లో కూడా, ఒకవేళ నిన్ను సింగర్గా దేవుడు ఏర్పాటు చేశారా, ఆ పాటలు పాడేటటువంటి స్థానంలో కూడా, ఒకవేళ నిన్ను మ్యూజిషియన్గా ఉండమని దేవుడు అదే నీకు గురిగా పెట్టుకున్నావా, ఆ ప్రదేశంలో నువ్వు ఉన్నప్పుడు కూడా, ఆ స్థానంలో ఉన్నప్పుడు కూడా మన అంతిమ గురి ఏమై ఉండాలంటే పరిశుద్ధపరచబడటము. నువ్వు ఏ స్థానములో నువ్వు ఉన్నప్పటికీ, ఏ స్థితిలో నువ్వు ఉన్నప్పటికీ, సమాజంలో ఉన్నతమైన స్థితిలో నువ్వు ఉన్నప్పటికీ, సమాజంలో మంచి ఉద్యోగమును చేస్తున్నప్పటికీ, సమాజంలో ఇదిగో అనేకమైన గురి నువ్వు కలిగి ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క ఉద్దేశము, దేవుడు రక్షించినటువంటి ఉద్దేశం ఏంటంటే నువ్వు పరిశుద్ధముగా నువ్వు జీవించటము. ఈ పరిశుద్ధత కోసమే దేవుడు మనల్ని అందరినీ కూడా రక్షించినట్లుగా దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తుంది. అందుకే మనం చదువుకుందాం మొదటి థెస్సలొనీకకి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడవ వచనం ఏమని రాయబడిందండి? పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచిన కానీ అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు.